Telangana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ను హైదరాబాద్ కార్పొరేషన్, సైబరాబాద్ కార్పొరేషన్, మల్కాజ్గిరి కార్పొరేషన్లుగా మూడు కార్పొరేషన్లుగా విభజించిన నేపథ్యంలో శంషాబాద్ జోన్‌ను హైదరాబాద్ కార్పొరేషన్ లో విలీనం చేయాలనే నిర్ణయంపై రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల కన్వీనర్, మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ శ్రీ అందెల శ్రీరాములు తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా శ్రీరాములుగా మాట్లాడుతూ శంషాబాద్ జోన్‌ను హైదరాబాద్ కార్పొరేషన్ లో కలపడం పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిర్ణయం ద్వారా రంగారెడ్డి జిల్లా అస్తిత్వానికి భంగం కలుగుతుందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మన ప్రాంతాన్ని తీసుకుపోయి హైదరాబాద్ కార్పొరేషన్లో కలపడం జరిగింది. ఒక శంషాబాద్ జోన్ అని వేసి దాన్ని తీసుకుపోయి మన హైదరాబాద్ కార్పొరేషన్లో కలపడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి చెప్పండి. మనం గతంలో అనేక పోరాటాలు చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేస్తూ చేస్తూ ఉంటే చాలామంది చెప్పారు, ఇది తాత్కాలికము, మీరు హైదరాబాద్ నుంచి చార్మినార్ ఎందుకు కలుపుతాం అని ఒక విధంగా మాటలు మాట్లాడుతుంటే కొంతవరకు మాకు కూడా ఎక్కడో దిక్కు ఒక నమ్మకం ఉండేది. అరే కాంగ్రెస్ పార్టీ అట్లా చేయదేమో, నిజంగా ఎక్కడైనా పొరపాటు మనమే వింటున్నామా అనుకున్నాం. కానీ ఈరోజు జీవో నెంబర్ యాభై ఐదు ప్రకారం ఇలా తీసుకుపోయి మన అందరి గొంతు కోసి హైదరాబాద్ కార్పొరేషన్ కలపడం ఎంతవరకు కరెక్ట్? మనం చార్మినార్తో అటాచ్ చేసి చార్మినార్ జోను శంషాబాద్ జోన్ తీసుకుపోయి ఇలా హైదరాబాదు కార్పొరేషన్ కలపడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. ఆరు జోన్లు చేసి హైదరాబాద్లో కలిపినాం. అదే మల్కాజ్గిరిగానేమో మూడు జోన్లు చేసి అదొక కార్పొరేషన్ చేసింది. అదేవిధంగా నువ్వు శంషా షా మన సైబరాబాద్లో కూడా ఒక మూడు జో కమిషన్ జోన్లు చేసి, కానీ ఇక్కడ వచ్చేసరికి ఆరు చేయడం కారణం ఏంది అంటే మీరు లోపాయిత ఒప్పందం ఎంఐఎం పార్టీకి కావాలని దారదత్తంగా ఇక్కడ చేయడం జరిగింది. ఇవాళ మన గవర్నమెంట్ ఒకసారి ఆలోచించాలి. మన రంగారెడ్డి జిల్లా ఎంత సస్యశ్యామలంగా ఉండనో ఇవాళ రంగారెడ్డి జిల్లా ఉనికి లేకుండా చేస్తారు. ఇది క్లియర్ కట్. గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తాం, రేపు కూడా చెప్తాం. ఇది రంగారెడ్డి జిల్లా పేరు ఉండకుండా చేస్తారు. ఒక్కసారి ఆలోచించాలి. పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ పోరాటం చేద్దాం. మీరు అందరు కలిసికట్టుగా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో నిజంగా కూడా మన ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారు, మన పక్కనే ఆనుకున్న మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఈ ప్రాబ్లం ఉంది. అదే మన పక్కన ఉన్న రాజేంద్ర మన ప్రకాష్ గౌడ్ గారు కూడా ఉంది. ఈ ముగ్గురు ముందుకు వచ్చి భారతీయ జనతా పార్టీ మెంబర్ రానికన్నాడు ఉంది. మీరు అందరు కలిసి రండి, లేదంటే మీ ముగ్గురు కూర్చొనైనా ఒక ప్రణాళిక తయారు చేయండి. మనకు సస్యశ్యామలంగా బతుకుతున్న మన రంగారెడ్డి జిల్లాని హైదరాబాద్ కార్పొరేషన్ కలపడం కరెక్ట్ కాదు. మీరు గతంలో చూసి ఉంటారు, ఎన్నో ప్రాణాలు పోయినాయి, ఎన్నో ప్రాణత్యాగాలు చేసి మన ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ స్వేచ్ఛగా బతుకుతున్న వాళ్ళంతా బతకలేక అక్కడ పెట్టి ఇబ్బందులు పడలేక తీసుకొచ్చి ఇక్కడ వేసారు. రేపు నిజంగా ఆలోచించండి, ఈ ప్రాంతంలో ఎంఐఎం మేయర్ అయితే ఆయన వచ్చి కొబ్బరికాయ కొట్టాలి మన ప్రాంతానికి వచ్చి, ఆయన వచ్చి ఇనాగ్రేషన్ చేస్తుంటే ఆయనకు సలాం కొట్టాలి మనం. ఒక్కసారి ఆలోచించండి, నిన్న ఆక మొన్న అక్బరుద్దీన్ ఏం మాట్లాడాడు, రావైనా రెడ్డి అయినా నా కాళ్ళ దగ్గర రావాలని ఎట్లా మాట్లాడాడో, ఎంత అహంకారంతో మాట్లాడిండో. ఇలా అవునన్నా కానా ముఖ్యమంత్రి మనందరి ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రిని కించపరిస్తే మనందరం కించపరిచాడు. నిజంగా ఒకసారి ఆలోచించాడు. ఇవాళ తీసుకుపోయి మళ్ళీ అలా కాళ్ళ దగ్గర పెడితే దీనికి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఇక్కడ వ్యతిరేకిస్తారు, దీనికి ప్రతి ఒక్క హిందువులు వ్యతిరేకిస్తారు, ఈ ప్రాంతంలో అందరూ వ్యతిరేకిస్తారు. ఈ ప్రాంతంలో ఇతర దేశాల నుంచి వచ్చి ఈ ప్రాంతంలో స్వేచ్ఛగా బతుకుతుంటే వాళ్ళ మీద మేము పోరాటం చేస్తున్నాం. ధర్మరక్షణ సభని మన బాలాపూర్ అంత పెద్ద ఎత్తున సభ చేస్తే హిందువులంతా ఒకటవుతున్నారు అని మళ్ళీ తీసుకుపోయి అలా హైదరాబాద్ కార్పొరేషన్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించాలి. దీన్ని ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తారు. ఇక్కడ ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షిస్తలేరు. మీరు అందరూ కలిసికట్టుగా రావాల్సిన, ఇక్కడున్న లీడర్ ప్రతి లీడర్ చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరు కలిసి వచ్చి దీని మీద పోరాటం చేసేంత వరకు ప్రతి ఒక్కరు కలిసి రావాల్సిన కోరుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా చెప్తున్నాం, మీరు రేపు పొద్దున రాకపోతే రేపు ప్రజలు మిమ్మల్ని గ్రహిస్తారు. మనం పార్టీల తర్వాత ఫస్ట్ మన ప్రాంతాన్ని కాపాడుకుందాం. మన రంగారెడ్డి జిల్లాని, మన సస్యశ్యామలంగా ఉన్న జిల్లాని తీసుకుపోయి హైదరాబాదు కార్పొరేషన్లో తీసుకుపోయి కలపడం ఎవ్వరు కూడా దీన్ని అంగీకరిస్తలేరు. నిజంగా మీకు అంత కసి కా ఉంటే కావాలనుకుంటే మాకు మల్కాజ్గిరి దగ్గర అవుతుంది, మల్కాజ్గిరి కలపండి, కానీ దాంట్లో తీసుకుపోయి కలపొద్దు. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాం, మీకు దండం పెట్టి చెప్తున్నాం, ఈ గవర్నమెంట్ వినియోగం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ నిజంగా కలిసి పోరాటం చేసి దీన్ని దక్కించుకుందాం.